Hello guys, welcome back to my channel. ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్లో ఒక టూ వీడియోస్ అయితే చూడండి. కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు మనం చికెన్ కర్రీకి ఏమాత్రం తీసిపోని mushroom masala curry అయితే తయారు చేసేసుకుందాం. దీనికోసం నేనైతే ఒక ప్యాకెట్ మష్రూమ్స్ని అయితే తీసుకున్నాను. అవి వాటర్లో వేసుకొని మట్టి అంతా పోయినంత వరకు నీట్గా వాష్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్లో వాటర్ వేసుకొని అవి కొంచెం మరిగిన తర్వాత ఈ మష్రూమ్స్ని అందులో వేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచి దించేసుకోవాలి. తర్వాత మష్రూమ్స్ని మీకు నచ్చినంత సైజులో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. నాకైతే పెద్ద ముక్కలు నచ్చవు, అందుకే నేను చాలా చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటున్నాను. కర్రీ కోసం నేను two tomatoes, two onions and కొన్ని చిల్లీస్ అయితే తీసుకున్నాను. వాటిని కూడా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు అన్నీ వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత అందులో టమాటా పీసెస్ కూడా వేసుకొని అవి దగ్గరగా మగ్గినంత వరకు ఉంచుకోవాలి. ఇందులో కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు వేపుకోండి. ఇందులో ఇప్పుడు కొంచెం గరం మసాలా పౌడర్, కొంచెం కొరియాండర్ పౌడర్ అండ్ కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. మసాలాలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న mushroom పీసెస్ని ఇందులో వేసుకొని కలుపుకోండి. mushroom పీసెస్ కొంచెం మగ్గిన తర్వాత ఇందులో నేనైతే పెరుగు యాడ్ చేశాను. బట్ పెరుగు ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. పెరుగు వేసుకొని కొంచెం కలుపుకున్న తర్వాత అందులో కొంచెం వాటర్ వేసుకొని వాటర్ దగ్గర పడినంత వరకు మగ్గించుకోండి. ఈ కర్రీ మీరు రోటీ అయినా రైస్తో అయినా తినడానికి చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.